సో ఫ్రెండ్స్ టైం అయింది, భోజనం చేసి లైట్గా టిఫినా లేదా చపాతీ ఏదైనా తినేసి మొత్తానికైతే మన జర్నీ సాగించేద్దాం. ఇక్కడికి ఎక్కడ దారిలో కూడా ఆయిల్ కొట్టుకునే ప్రసక్తి లేదు. సో ఎవరన్నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ మేము చేసే పనికి ఒక డ్రైవర్కు మీరు ఇచ్చే రెస్పెక్ట్గా అర్హతగా అయితే నేను భావిస్తా. చేత్తో పట్టుకుంటున్నావు లోడికెళ్ళి దొరుకుతున్నాయా? బా కరెక్ట్ ఒక లారీ పోయేంత రోడ్డు, ఎదురుగా ఏమైనా లారీ వచ్చినా కూడా ఇబ్బంది. ఇటువైపు కొబ్బరి చెట్లు, ఇటువైపు కాలువ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చెరువు దగ్గరికి వచ్చేసినాం. చుట్టుపక్కల కనపడుతుందిగా ప్రశాంతమైన వాతావరణం, మొత్తం అన్ని చెరువులే. ఈ కనుచూపు మేరలో మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే టైం వచ్చేసి మనకు పదకొండున్నర అవుతుంది. ఏరియా వచ్చేసి మన భీమవరం ఊరు దాటిన తర్వాత దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల పొలాల్లోకి అయితే వచ్చేసినాం. మొత్తం వరి పొలాలు, పంట పొలాలు, మనకు చుట్టూరంగా ఏం కనపడవు, మొత్తం చేపల చెరువులు, అన్ని రకాల చేపల చెరువులు. ఒక్కో చెరువులో ఒక్కో రకం చేప ఉంటుంది అన్నట్టు. సరే ఇక్కడికైతే మనం వచ్చేసినాం. ఇక్కడ లోడింగ్ కంప్లీట్ అయ్యి మొత్తం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ప్లాంట్ దగ్గరికి వెళ్ళాలి. దగ్గర దగ్గర ఎంత వచ్చేసినామంటే మనం ఒక అరవై కిలోమీటర్లు అయితే ప్లాంట్ దగ్గర నుంచి లోడింగ్ పాయింట్ అయితే లోడింగ్ పాయింట్లోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మళ్ళీ అరవై కిలోమీటర్లు రిటర్న్ పోవాలా. ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత ప్యాకింగ్ చేసుకోవాలా. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు మనకు ప్యాకింగ్ అయ్యి పట్టా కట్టుకొని అద్దాలు అవి ఇవి తుడుచుకొని రెడీ ఉండేపాటికైతే ఏడు ఎనిమిది అవుతుంది నైట్ మొత్తం. సో డే టైంలో అయితే బండి స్టిక్కరింగ్ అయిపోయిన తర్వాత అయితే చూపించలేదు కదా. నేమ్ బోర్డు అయితే ఒకటి మార్చేసిన. నేమ్ బోర్డు మార్చిన తర్వాత అయితే బండి లుక్కే మారిపోయింది. తర్వాత పైన ఎన్పి అని పిల్ల బోర్డు ఉంది కదా, ఆ పిల్ల బోర్డు దగ్గర మన యూట్యూబ్ సింబల్ వేయించిన సింపుల్గా, పెద్దగా ఏం మార్చలేదు. అద్దాల మీద పిల్లల పేరు రాపిచ్చేసిన. ఈ లెఫ్ట్ సైడ్ అద్దం మీదేమో యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి అని ఎవరైనా ఎదురుగా వచ్చే వాళ్ళకి కనపడాలని చెప్పేసి అని అది రాపిచ్చేసిన. ఇక్కడ దేవుని పేరు రాపిచ్చేసిన, మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి అని చెప్పి రాయించిన. దాని తర్వాత మిగతాదంతా మామూలే. ఈ నెంబర్ ప్లేట్ ఒకటి ఏంటంటే ఈ రకం ప్లేట్ ఉండాలంట, ఎందుకంటే మనకు రాజస్థాన్ ముక్కలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ రకంగా ప్లేట్ లేకపోతే ఇంతకుముందు వీడియోలో కూడా చూపించేసిన ఐదు వేలు కేసు రాస్తా అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత హెడ్ లైట్ కొత్త చేపించేసిన. ఈ వెలుతురికి ప్రతి ఒక్క బండికి ఎల్ఈడి లైట్లు అనేది చాలా మంది పెట్టుకొని తోలుతున్నారు, ఎందుకంటే వాళ్ళ ఫోకస్కి మనకేం కనపడతలేదు అన్నట్టు. వీటి గురించి పెట్టుకుంటే కేసు రాస్తారా అని చెప్పేసి నాకు కూడా కొద్దిగా భయం వేసింది. పర్లేదు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదని చెప్పి తెలిసిన తర్వాత నేను కూడా రెండు తగిలిచ్చేసిన, ఇక్కడ రెండు పిరోటాకు రెండు తగిలిచ్చేసిన. సరే మన వేటగాళ్ళు అయితే ఇవాళ చాలా పొద్దెక్కిన తర్వాత వచ్చింది, ఎందుకంటే ఈరోజు సండే. ఆడికి ప్లాంట్ కాడికి రావటం ఏడింటికి వచ్చేసింది. ఏడింటికి వచ్చిన తర్వాత ఇక్కడికి రావడానికి మూడు గంటలు పట్టింది, పది అయిపోయింది టైం ఇక్కడే. మన వేటగాళ్ళు అయితే కారణం లోడింగ్ లేట్ అవ్వడం, అర్ధరాత్రి అవ్వాలి, అర్ధరాత్రి ప్రాంతకు తెల్ల ఆరింటికి ఐదింటికల్లా ఈ చెరువు కాడికి రావాలి. పది పదకొండు ఈ టైంలో ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ టైంకి అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోవాలి. ఇక మనోళ్ళు లేట్ చేయడం వల్ల ఇంత టైం అయింది. లోడింగ్ అయితే ఎట్లా సాగుతుందో ఒకసారి మొత్తం చూపిస్తా. మనోళ్ళు మాట్లాడుకునే మాట సరదాగా మాట్లాడుకుంటారు కదా లోడింగ్ చేసుకునేంత, ఆ కాటా పెట్టుకోవడం, చెరువు నుంచి చేపలు తెచ్చి ఒడ్డుకు చేయడం అదంతా ఒకసారి చూపిస్తా ఉంటా. వాళ్ళ మాటలు అవి మీరు కూడా గమనించండి. సో ఈ లోపు అయితే వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియోలో అయితే కంటిన్యూ చేయండి. చేత్తో పట్టుకుంటున్నావు లోనికి వెళ్ళి దొరుకుతున్నాయా? బా వేసే వేసే దాంట్లో వేసే
బాబన్ రే ఇరవై పదిహేడు పీస్. ఏ కొత్త వాని అమ్మ ఓన్లీ ఐసి చేస్తాం, ఐసి పుష్పని పోతామని నువ్వు లేట్ అయిపోతాను తల్లి వాని ఐదు పుల్లకి కొడమన్నా తల్లిగా ఇరవై పీసు లెక్క కాటాలు దిగుతున్నారు అలా. ఇరవై పీసు
దాంట్లో పెట్టావు, దాంట్లో కప్పెట్టానా? కూలెక్కిద్ది. అదేసి రైట్ సరిపోద్ది. హై స్కూల్ అయిపోవాలా వాటర్ అవి
ఏ మన ఊరిలో తప్పైంది కదా,
మనకే బాటలేదు.
అది మంద ఇగిలు తాగుతారండి వాటర్.
అదే మనకే.
అండ్ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం మూడు వందల చిల్లర ట్రైల్ అయితే మొత్తం ఇక్కడ నింపేసిళ్ళు. ఇక ఇక్కడ నుంచి మనం ప్లాంట్కి వెళ్ళిపోవాలి. దగ్గర దగ్గర అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. కంటైనర్ బాక్స్ ఎట్లా కనపడుతుందో లైఫ్ ఫిష్ అనుకుంటుంది. రొయ్య కానీ లేదంటే కాస్ట్లీకి సంబంధించింది ఏదో వేసుకెళ్తా ఉన్నారు. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉన్నది. కాకపోతే ఏంటంటే చెరువు ఆయన అయితే బాగా నీట్గా వేసుకున్నాడు చెరువు. వచ్చేనా? వచ్చే చెరువు గల్ల ఆయన నీట్గా వేసుకున్నాడు మొత్తం రోడ్డు మొత్తం. చూడండి రోడ్డు మొత్తం ఎంత తెల్ల ఎర్ర కనపడుతుందో. ఈ ఎర్ర మట్టి వేసుకొని దీనిపైన డస్ట్ పోసుకున్నాడు. ఈ డస్ట్ పోసుకోవడం వల్ల ఏంటంటే వర్షం కొట్టినప్పుడు అయితే జారకుండా ఉంటుంది బండి అటు ఇటు. కరెక్ట్ ఒక లారీ పోయేంత రోడ్డు, ఎదురుగా ఏమైనా లారీ వచ్చినా కూడా ఇబ్బంది. ఇటువైపు కొబ్బరి చెట్లు, ఇటువైపు కాలువ, ఆల్రెడీ ఆ కొమ్మలు తగులుతా ఉన్నాయి. ఇట్లా ఈ రోడ్డు గుంటా దగ్గర దగ్గర ఎంత ఒక ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు అయితే జర్నీ చేయాలి. చేసిన తర్వాత అక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్డు హైవే తగులుతుంది. ఏది మచిలీ మచిలీపట్నం వెళ్ళే పెద్ద రోడ్డు అన్నట్టుగా. ఆ రోడ్డు గుంటా ఇక మొత్తం హైవే టాప్ టు టాప్ మన ప్లాంట్ దాకా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు. టైం వచ్చేసి కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. మా వేటగాళ్ళు అయితే మంచి మంచి ఆకలి మీద ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ కానీ ఈ లోడింగ్ పాయింట్లోనే వంట చేసుకోవాలి. వంట అయితే కుదరలా. కారణం ఏంటంటే మనది రెండో బండి అయిపోయింది. ఒకటో బండి మనం వచ్చేపాటికి లోడ్ అయిపోయింది. ఆ రెండో బండి కింద మనం పాయింట్లో పెట్టుకొని లోడ్ చేసుకున్నారు ఈ టైం అయిపోయింది. ఇక వంట అనేది ఎక్కడ కుదరలా. లేదంటే ఇక్కడనే ఆ చెరువులోంచి నాలుగు చేపలు మంచి పట్టుకొని గట్టిగా మసాలా దట్టించేసి ఓవైపు లోడింగ్ అవుతూ ఉంటుంది, ఓవైపు వంటలు అవుతూ ఉంటాయి. ఈ పాటికల్లా లోడ్ అయిందా తాడు కట్టే వాళ్ళు తాడు కడతారు, వంట చేసే వాళ్ళు వంట చేస్తూ ఉంటారు, లోడ్ చేసే వాళ్ళు లోడ్ చేస్తారు. వంట రెడీ అయిపోతే అయిన తర్వాత తినేసి బయలుదేరితే గంటలో ప్లాంట్లో ఉండేవాళ్ళం. సో హైవే ఎక్కుదాం. హైవే ఎక్కిన తర్వాత అయితే మనకు అచ్చమైన భీమవరం లొకేషన్లు అయితే మనకు బాగా కనపడతాయి ఇక్కడైతే. ఎందుకంటే ప్రతి ఒక్క పొలంలో కొబ్బరి చెట్లు, మామిడి తోటలు, అటుపక్క ఇటుపక్క చెరువులు. హైవే ఎక్కిన తర్వాత ఆ లొకేషన్ బాగా కనపడుతుంది. మీకు చూపిస్తా ఉంటా లొకేషన్లు అయ్యి.
సో మొత్తానికి అయితే లోడింగ్ పాయింట్లోకి వచ్చేసినాం. ఇది మన ప్లాంట్. ప్యాకింగ్ అయితే దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్యాకింగ్ అయిపోయింది. ఇక దాని తర్వాత ముఠా వాళ్ళ అసలు పని ఉన్నదట. ఎందుకంటే ఈ పరదాలు కవర్లు అన్నీ కప్పేసి ఊకబోసి పైనుంచి ఐస్ వేసి నీట్గా ప్యాకింగ్ చేస్తారు అన్నట్టు. మనం అటు నుంచి చేసుకొచ్చిన ట్రేలు అవి ఇవన్నీ ఖాళీ చేసిళ్ళు. ఖాళీ చేసి థర్మోకోల్ బాక్సులు పైన కనపడుతున్నాయి చూసారా వైట్ కలర్లో, దాంట్లో అయితే ఫుల్గా ప్యాక్ చేసిళ్ళు. ప్యాక్ చేసిన తర్వాత మన పక్కన ఇంకో బండి కనపడుతుంది చూసారా, ఇక ఈ రకంగా ప్యాక్ అవుతుంది. ప్యాక్ అయిన తర్వాత ఊకేసి తాళ్ళు గట్టిగా లాగుతారు అన్నట్టు. మనతో ఏమాత్రం పని ఉండదు. కాకపోతే బండి తీసి ఇటు అన్నప్పుడు ఇటు, అటు అన్నప్పుడు అటు వాళ్ళకి పెడతా ఉండాలి. మనతో పాటుగా నాలుగైదు బళ్ళు అయితే పాయింట్లో లోడ్ అవుతున్నాయి. దగ్గర దగ్గర చాలా లేట్ అయిపోయింది. ఇంకా వేరే పక్కన వాళ్ళ వీళ్ళకి సంబంధించిన ఈ ప్లాంట్లోకి సంబంధించిన బండ్లు అయితే అవన్నీ ఎప్పుడో వెళ్ళిపోయినాయి. ఆల్రెడీ సాయంత్రం ఐదు ఆరింటికే బయలుదేరిపోయినాయి. ఇక నాతో పాటుగా ఒకటి రెండు బండ్లు అయితే ఇట్లా మిగిలిపోయినాయి. ఇక ఈ బండి ఊకేసిన తర్వాత పట్టా కట్టిన తర్వాత దాని ప్లేస్లో మన బండి అయితే పెట్టేసుకోవాలి. మన బండి వేసుకొని పట్టా కట్టేసుకుంటే పని అయిపోద్దిగా. పట్టాతాళ్ళు కూడా మొత్తం కంప్లీట్ అవ్వొచ్చేసింది. ఫుల్గా లాగేసిళ్ళు. మొత్తానికైతే కింద ఒక నలుగురు పైన ఒక ఇద్దరు లాగుతూ ఉంటారు. ఈ లాగినందుకైతే మనకు ఛార్జీలు అనేటివి పడుతూ ఉంటాయి. ఎందుకంటే పట్టా మామూలు తాళ్ళు అని చెప్పేసి కొన్ని ఉంటాయి. ఈ లాగిన తర్వాత మనకు సరుకు సంబంధించిన గుమస్తా వచ్చి తాడైతే టైట్ చేస్తాడు, అంటే కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి అని. ఒకవేళ ఏమన్నా లూజ్ మాత్రం ఉన్నా కానీ మళ్ళీ ముఠా వాళ్ళతో దగ్గర ఉండి లాగిస్తాడు. ఎందుకంటే ఇదివరకు చాలా లోడ్లు అయితే దారిలోకి వెళ్ళిన తర్వాత మన గుడివాడ ఏలూరు దాట ముందుకే చాలా లోడ్లు అయితే ఒరిగిపోవడం అది రోడ్డు బాగాలేక జరుగుతూ ఉంటుంది. అందుకే గుమస్తాలు అయితే కొద్దిగా అలర్ట్గా ఉంటారు. తాడైతే గట్టిగా లాగాలి అని చెప్పేసి అని కండిషన్ పెడతా ఉంటారు. ఇవాళ లాక్కున్న తర్వాత మనం కరీంనగర్, వరంగల్ లేదా ఆ పెద్దపల్లి ఏరియాలోకి వెళ్ళిన తర్వాత మధ్యలో వంట చేసుకునడానికి ఎప్పుడైనా ఆపుకున్నప్పుడు అయితే మళ్ళీ ఒకసారి మనం అయితే తాడైతే లాక్కోవాలి. ఎందుకైతే ఎండకైతే ఐస్ అనేది కరిగిపోతుంది కాబట్టి తాడు అనేది ఆటోమేటిక్గా లూజ్ అయిపోతుంది. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఒకసారి లాక్కోవాలి. లాక్కోకపోతే మాత్రం లోడ్ అనేది ఒరిగిపోవడం, లోపల బాక్సులు పగిలిపోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కిరాయి కట్ చేయడం, ఇదంతా యథా మామూలే ఇక.
సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. అద్దాలు కూడా మనోడు రాము ఉండి నీట్గా అద్దాలు తుడిపేస్తున్నాడు. ఈ అద్దాలు తుడిపేసిన తర్వాత ముఠావాళ్ళు పైనుంచి దిగిన తర్వాత అడ్వాన్స్ కూడా వచ్చేసింది. గేర్ పెట్టుకొని బయలుదేరిపోవడమే. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు అయితే సింగిల్ రోడ్డు. ఈ సింగిల్ రోడ్లో కొద్దిగా మెయిన్ రోడ్ వెళ్ళే వరకు అయితే జాయిగా వెళ్ళిపోవాలా. అద్దాలు తుడుచుకొని ఊరు బయటకు వెళ్ళి ఏమైనా తినేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మళ్ళీ ఈ ఊరు దాటినామంటే తినడానికి మాత్రం ముక్క దొరకదు. ఇక ఏమున్నా ఇక్కడే చూసేసుకోవాలి. మనోడైతే అద్దాలు నీట్గా తుడిచేసుకున్నాడు. పనిలేదు, ఇక బాగానే ఉంది, వెళ్ళిపోవటమే. ఇక లోడ్ అయితే అయిపోయింది. బాగా లేట్ అయిపోయింది టైం వచ్చేసి. ఎందుకంటే మనం ఏడింటికి బయలుదేరాలి అసలు లెక్క అయితే. టైం వచ్చేసి దగ్గర దగ్గర ఎంత అయిందంటే తొమ్మిది అయిపోయింది. ఎయిర్ ఫుల్గా నిండిపోయింది. జాయిగా బయలుదేరదాం. ఇక జర్నీ మంచిగా సాగాలని చెప్పి కోరుకుంటున్నా దేవుణ్ణి. కరెక్ట్గా వచ్చేసి ఆకవీడు ఊళ్ళోకి వచ్చేసినాం. మనకు అదృష్టం ఏంటంటే కాగితాలు కూడా వచ్చేసినాయి, బిల్ అడ్వాన్స్ కూడా మొత్తం తీసేసుకున్నా. ఇక్కడ నుంచి ఎప్పుడు కానీ మనకు పాయింట్ డిక్లేర్ అవ్వబోయేది, కానీ ఈ ట్రిప్ మాత్రం మనకు పాయింట్ ముందే డిక్లేర్ అయిపోయింది. బిల్లు ఇచ్చినప్పుడే మనకు కిచ్చా మురాబాద్ మురాదాబాద్ పక్కన కిచ్చా అని దగ్గర దగ్గర ఎక్కడ వస్తుంది అంటే మనకు ఉత్తరాఖండ్లో వస్తుంది కిచ్చా. ఇది మనకి ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి ఆకువీడు ఊళ్ళో నుంచి దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్ వస్తుంది అంటే తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్ల చిల్లర వస్తుంది. ఇక డైరెక్ట్ వెళ్ళిపోమన్నాడు. మామూలుగా అయితేనేమో సాగరు లేదంటే ఎంపీలోకి మహారాష్ట్రలోకి ఎంటర్ అయిన తర్వాత పార్టీకి ఒకసారి ఫోన్ చేయాలా. ఆ ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఆయన చెప్తారు అటెల్లు ఇటెల్లు అని చెప్పేసి చుట్టుపక్కల ఊళ్ళోకి పంపించే అవకాశం ఉండేది అన్నట్టు. కానీ ఈసారి మాత్రం అట్లా అవ్వలేదు, ముందే డిక్లేర్ చేసిండు. పార్టీ ఏం చేసిందంటే ముందే మనకు బిల్ ఇచ్చినప్పుడు బాబు తొందరగా వెళ్ళిపోండి, మార్కెట్ అక్కడ బాగుందంట, తొందరగా వెళ్తే తొందరగా అన్లోడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని ఇక మనకు ముందే చెప్పిండు. సరే మనం ఆయిల్ కొట్టుకునే అవకాశం కూడా లేకపోయింది, ఎందుకంటే మనం విజయవాడలోనే ఫుల్ చేసుకున్నాం కాబట్టి దగ్గర దగ్గర ఒక పదివేల డీజిల్ అయితే అయిపోయి ఉంటుంది, అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు విజయవాడ నుంచి ఆకివీడు ఎంటీ వచ్చినాం, ప్లాంట్ కాడికి వెళ్ళినాం, ప్లాంట్ దగ్గర నుంచి చెరువు దగ్గరికి వెళ్ళినాం, చెరువు దగ్గర నుంచి మళ్ళీ ప్లాంట్ దగ్గరకు వచ్చినాం, ప్లాంట్ దగ్గరకు వచ్చి ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతున్నాం. జంక్షన్ వెళ్ళేపాటికి పది పన్నెండు వేల డీజిల్ అయితే ఈజీగా అయిపోద్ది. వచ్చేటప్పుడు అంటే ఎంటీ, వెళ్ళేటప్పుడు అంటే లోడ్ బండి. మామూలుగా గుడివాడ నుంచి వచ్చేటప్పుడు వచ్చినాం, కానీ ఇప్పుడు గుడివాడ వెళ్ళాల్సిన పని లేదు. ఆ కైకలూరు కైకలూరు నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు అయితే ఒక ముప్పై కిలోమీటర్ల లోపు ఉండే రోడ్డు అది ఏలూరు వరకు. ఆ రోడ్డు అయితే రీసెంట్గా బాగు చేసిళ్ళు, కొత్త రోడ్డు పోసిళ్ళు. ఈ బళ్ళన్నీ అటే వెళ్తున్నాయి అన్నట్టు. ఇక వాళ్ళతో పాటుగా మనం కూడా కలిసిపోదాం. ఇంతకుముందు ట్రిప్ కూడా అదే అదే విధంగా పోయినా, కానీ ఏలూరు బైపాస్లోకి వెళ్ళే వరకు మన అదృష్టం మన లేక జీవితం ఒకటేసారి కింద మీద అయిపోయింది అన్నట్టు. అక్కడ ఒక రోజు లేట్ అయిపోయింది. ఈ పార్టీ కూడా ఏమనలేదు, అన్నాకు ఇది సంగతి అని చెప్పి చెప్పేసిన. మొత్తం ట్రాఫిక్ కూడా పది కావస్తుంది టైము, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయే టైం. ఇక ట్రాఫిక్ కూడా బాగా తగ్గిపోయింది. గుడివాడ మన ఈ ఆకివీడు ఊరు దాటిన తర్వాత రెండు మూడు హోటళ్ళు ఉంటాయి అక్కడ. అక్కడ లైట్గా టిఫినా లేకపోతే భోజనమా లేదన్నా చపాతీ ఏదైనా తినేసి అక్కడి నుంచి బయలుదేరే పరిస్థితి మనది. ఎందుకంటే ఈ ఊరు కనుక దాటినామంటే మళ్ళీ ఎక్కడ భోజనం అనేది దొరకదు. ఏలూరు ఏలూరు మొత్తం బంద్ అయిపోతుంది. అది దాటిన తర్వాత జంక్షన్ జంక్షన్ కూడా ఇక మొత్తం ఏం దొరకదు తినడానికి. ఇక అక్కడ ఊరు బయట ఆపుకొని ఏదైనా తినేసి అక్కడి నుంచి ఇక నాన్ స్టాప్ బయలుదేరిపోవడం. అయితే మన ముందున్న టాస్క్ ఏంటంటే తెల్లారిపాటికల్లా వరంగల్ దాటిపోవాలి. వరంగల్ అనేది మనకు నో ఎంట్రీ ఉంటుంది. నో ఎంట్రీ ఉన్నా కానీ తిరిగి వెళ్ళిపోవడానికి అయితే దారి ఉంది అవకాశం. కానీ ఎందుకో ఓ టైం టు టైము ఇవాళ ఇక్కడికి ఇవాళ ఇక్కడికి అనుకుంటే కరెక్ట్గా సాగిపోద్ది. పార్టీ కూడా మనకి ఏం చెప్పిండంటే తొందరగా వెళ్ళిపోండి బాబు అని చెప్పి చెప్పిండు. తెల్లారిపాటికల్లా వరంగల్ టార్గెట్ పెట్టుకున్నాం అనుకో సరిపోద్ది మనకి. అక్కడ నుంచి ఆ పెద్దపల్లి కానీ లేదంటే ఆ బెల్లంపల్లి ఏరియాలోకి టోల్గేట్ దగ్గరికి వచ్చేపాటికల్లా మనం వంట చేసుకునే టైము పది పదకొండు పన్నెండు ఇక ఈ టైం అయిద్ది అన్నట్టు. ఇక ఈ ఒక్క టర్నింగ్ ఘోరమైన టర్నింగ్ ఇది. అటు నుంచి బళ్ళు వస్తూ ఉంటాయి, పాస్ అవ్వదు రెండు బళ్ళు కరెక్ట్గా. చాలా బళ్ళు అయితే నా కళ్ళతో చూసిన ఇక్కడ ఈ మూల మలుపుల మీద యాక్సిడెంట్లు. ఆర్టీసీ బస్సులు అయితే మరి ఆర్టీసీ బస్సు లేకుండా మన లారీలకు దానికి దీనికి, ఎందుకంటే సరైన విధంగా కట్టింగ్లు చేయక, సరైన లెంత్ తోటి కూడిన కట్టింగ్ చేయక యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. సైడ్ అద్దాలు రుద్దుకుపోవడం, షోలు రుద్దుకుపోవడం ఇలాంటివి అయితే చాలా చూసిన ఇక్కడ. ఇది కొంత డేంజర్ ఏరియా మనకి. ఇప్పుడు ఎంత అంటే టైం పది అవుతుంది కాబట్టి ట్రాఫిక్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఈ ఏరియా దాటాలంటే మినిమం అరగంట పట్టాలి. చూడండి రోడ్ అంతా ఖాళీ, బండి పని ఏం లేదు. ఏ టు జెడ్ మొత్తం చేపించేసిన. రెండు కొత్త హెడ్ లైట్లు వేపించడం వల్ల లైట్లు అయితే బాగా కనబడుతున్నాయి. కాకపోతే లెఫ్ట్ సైడ్ అద్దం అనేది మనకు అక్కడ చెట్లలో ఎక్కడో కొడుతుంది ఆ బిల్డింగ్లకి. రైట్ సైడ్ అద్దం మాత్రం రోడ్డు మీద పడుతుంది కరెక్ట్గా. ఈ షాపులు కనపడే షాపులన్నీ ఒక అరగంట ఒక నలభై నిమిషాలు మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఒక గంట అయిందంటే తినడానికి కూడా ఏం దొరకదు. ఇక్కడ అన్నం తిని కరెక్ట్గా జంక్షన్ వెళ్ళేపాటికి పన్నెండు అయిపోతుంది. ఈ పన్నెండింటికి జంక్షన్లో బయలుదేరినామంటే ఖమ్మం వెళ్ళేపాటికి మూడు అవ్వాలా. ఖమ్మం నుంచి కరెక్ట్గా మూడు గంటలు జర్నీ పడుతుంది. మూడు గంటలు లేదా మూడు గంటలన్నర జర్నీ పడుతుంది. అక్కడికి వెళ్ళే వరకు కరెక్ట్గా ఏడు ఏడున్నర కల్లా మనం వరంగల్ రీచ్ అయినాం అనుకో సరిపోతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా వరంగల్ పాస్ అయిపోతాం. దాని తర్వాత ఎంత నిదానంగా వెళ్ళినా కానీ ఈజీగా సాగిపోద్ది అన్నట్టు జర్నీ.
ఇక్కడే మనకు మనం ఏం తిన్నా, టీ తాగినా, ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, ఏం ఏం కొనుక్కోవాలనుకున్నా ఇక్కడనే. ఇక చూసిన కదా చుట్టుపక్కల హోటల్ అవి ఇవి ఏం దొరికినా ఇక్కడనే. ఇక ఇది దాటినామంటే ఏం దొరకదు ఇక. కాకపోతే మన చేపల బండి కాబట్టి బండి కూడా కొద్దిగా ఆపలేరు. హోటల్కి కొద్దిగా దూరంగా ఆపుకున్నాం అనుకో, మన బండిలోంచి కారే వాటర్ వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. లెఫ్ట్ సైడ్లో చూస్తున్నాం కదా ఆ హోటల్ అయితే, ఇదే హోటల్. కరెక్ట్గా పదకొండు పదకొండున్నర ఆ టైం దాకా ఉంటుంది. సో ఫ్రెండ్స్ టైం అయింది, భోజనం చేసి లైట్గా టిఫినా లేదా చపాతీ ఏదైనా తినేసి మొత్తానికైతే మన జర్నీ సాగించేద్దాం. ఇక్కడికి ఎక్కడ దారిలో కూడా ఆయిల్ కొట్టుకునే ప్రసక్తి లేదు. సో ఎవరన్నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ మేము చేసే పనికి ఒక డ్రైవర్కు మీరు ఇచ్చే రెస్పెక్ట్గా అర్హతగా అయితే నేను భావిస్తా. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, తిని బయలుదేరదాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పొద్దున వరంగల్ దాటిన తర్వాత అయితే మొదలు పెడతా ఉంటా. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, గుడ్ నైట్.